ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఇబ్బందికర వాతావరణం కనపడుతోంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి, విద్యార్థిని విద్యార్థికి ప్రమాదము. లంచగొండితనంతో వాళ్ళు, పక్క వారి దగ్గర చూసి రాసేటువంటి వాళ్ళు వీళ్ళు ఇద్దరికీ నష్టాన్ని పొందుకునే అవకాశం. అలాగే విదేశాల్లో కూడా విద్యా నిమిత్తమే మీరు చేస్తున్న ప్రయత్నాలు ఇబ్బంది పడే అవకాశం. అంటే తప్పుడు కళాశాలలో మీరు ప్రవేశం పొందడం, తక్కువ డబ్బులతో అని చెప్పేసి లేదా ఉచితం అని చెప్పేసి వెళ్ళడం వల్ల ఆ కాలేజీకి రికగ్నేషన్ ఉండదన్న విషయాన్ని గుర్తించి ఇబ్బంది పడే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడే మీ కళాశాల గురించి పూర్తి సమాచారం సేకరించే ప్రయత్నాన్ని చేయండి, లేదా ఇబ్బంది పడతారు. రాజకీయ రంగంలో కూడా తీవ్ర నష్టాన్ని పొందుకునే అవకాశాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం, రైతన్నలకి ఇబ్బందికర వాతావరణం, నకిలీ విత్తనాల బెడద లేదా పంట నష్టపోవడం, జంతువుల వల్ల పంట నష్టాన్ని పొందుకోవడం, బ్రోకర్ల వల్ల నష్టపోయే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా తీవ్ర నష్టాలు పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము కష్టకాలంగా చెప్పవచ్చును. మాట తూలడం వల్ల ఇబ్బందులు పడే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించండి. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టం. సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో కూడా నష్టాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి ఇబ్బంది కలిగే అవకాశం, మద్యపాన సేవనం ఇబ్బంది కలిగించవచ్చు. కుటుంబ సంబంధమైన విషయాల్లో కూడా ఇబ్బందులు, అనవసర ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. తస్మాత్ జాగ్రత్త. అనేక రకాల చికాకులు, కోపం, అసహనం, మద్యపాన సేవనం ఇలాంటివి నష్టానికి అవకాశం. డబ్బుల విషయంలో అప్రమత్తం నుండి అనవసర వస్తువులు కొనుగోలు చేయకండి. మితంగా మాట్లాడండి, మితంగా తినండి, చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి భగవద్గీత పారాయణం ఉత్తమంగా చెప్పబడుతోంది. ఆరు నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవండి. అలాగే శివాష్టోత్తరం చదవండి. గణపతికి గరికతో అర్చన చేయించండి, లాభం కలుగుతుంది. ఎవరికైనా పసుపు, కుంకుమ మరియు చెప్పులు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం. అంటే దేవాలయంలో పసుపు కుంకుమ ఇవ్వండి, ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇవ్వండి. అలాగే బీద వారికి చెప్పులు దానం చేసే ప్రయత్నం చేయండి, చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు ఉదయం ఏడు గంటల పదహారు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి మూడు ఎనిమిది అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఎట్టి పరిస్థితులు వీళ్ళు share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలలో పెట్టుబడి పెట్టకండి. శుభమస్తు.
ఇక వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి ఆనందయోగం. ధనము, ఆరోగ్యము, ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, శుభవార్తా శ్రవణం, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభాన్ని పొందుకోవడం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, కోర్టు వివాదాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసేటువంటి శుభతరుణం. విదేశాల్లో కూడా విద్యార్థి విద్యార్థికి మంచి విద్యా పరిపూర్ణత, స్థిర ఉద్యోగ ప్రాప్తి, green card, P R, H one B visa లాంటివి పొందుకోగలిగేటువంటి అవకాశం కనపడుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, అలాగే రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడల అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, సినిమా రంగ వ్యాపారంలో కూడా చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అదృష్టయోగం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చును. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అదృష్ట యోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అనుకూలవంతమైన శుభయోగము, ధనధాన్య వృద్ధి, ఆనందకరమైన శుభయోగంగా చెప్పబడుతుంది. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఉద్యోగార్థులకి ఉద్యోగం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బదిలీలు మీకు ఆనందాన్ని కలిగించడం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, అలాగే సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల, క్రీడాకారులు స్వదేశంలో విదేశాల్లో మంచి అనుకూలవంతమైన ప్రదర్శన ఏర్పాటు చేసుకోవచ్చు. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ఆనందకరమైన ప్రయాణం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, విదేశాలు స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, ధనవృద్ధి, కార్యసిద్ధి, ఆనందకరమైనటువంటి సంపద పొందుకుంటారు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి, మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, అలాగే అన్ని రకాల వ్యాపారాదుల్లో భాగస్వామితో అనుకూలవంతమైన శుభయోగాన్ని పొందుకునే శుభతరుణం. రోగనాశనం, రుణ విమోచనం, కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అవకాశం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి భాగ్యయోగం, వస్తులాభం, వాహనయోగం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు, రావాల్సిన ధనము చేతికందే అవకాశాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం లేదా ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగేటువంటి అవకాశం కూడా బలం కనబడుతోంది. ధనధాన్య వృద్ధి, వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశాలు, నటీనటులకి గొప్ప అవకాశాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతన, అలాగే స్వదేశంలో తీర్థయాత్ర సేవన, విదేశాల్లో స్థిర ఉద్యోగ ప్రాప్తి, అలాగే సుఖవంతమైనటువంటి అన్యోన్య దాంపత్య జీవనం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. మాట తీరుతో అందరిని ఆకట్టుకోగలిగేటువంటి నేర్పరితనం, అన్ని రకాల కార్యక్రమాల్ని సుసాధ్యం చేసుకునే అవకాశం కనబడుతోంది. ఈ రోజంతా కూడా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి వాహన ప్రమాదం, లేనిపోనటువంటి వ్యక్తుల వల్ల, దుష్టుల సాంగత్యం వల్ల నష్టము, వాహనం దొంగిలించబడడం, దొంగలకి మీరు సహాయం చేయడం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోయే అవకాశం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఇబ్బంది, నకిలీ జ్యోతిష్కుల బెడద, నకిలీ వైద్యుల బెడద ఎక్కువగా ఉండబోతోంది. అలాగే ఇంట్లో ఏదన్నా ఇబ్బందికర వాతావరణం, పిల్లల విషయంలో తప్పుడు సమాచారం, లేనిపోని అవాంతరాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు, మ్యారేజ్ బ్యూరో తప్పుడు సమాచారం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి నష్టకాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బోల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో ఇబ్బందులు, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకూడదు, రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బందికరంగా కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు. రాజకీయ రంగంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం, రైతులకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం, రసాయన కర్మాగారాల్లో ప్రమాదం, కార్మిక సోదరులు ఇబ్బందులు పడే సూచనలు కనబడుతున్నాయి. మద్యపాన సేవనం వల్ల కానీ, నిద్రలేమితనం వల్ల కానీ వాహన ప్రమాదం జరిగే సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా నష్టాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఉద్యోగం బెంచ్ మీదకి మారవచ్చు, లేదా వీసా ఇబ్బందికరంగా కనబడుతోంది. స్వదేశానికి తిరిగి రావాల్సిన అగత్యం ఏర్పడుతోంది. జన్మజాతకం పరిశీలించుకునే ప్రయత్నం చేయండి. జన్మజాతకం ద్వారా దశాంతర్దశల యొక్క ప్రభావము, అష్టగౌరి గురించినటువంటి స్థితిని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈరోజు మీకు ఘోరమైనటువంటి అవమానం తప్పకపోవచ్చు, భారీ ప్రమాదం తప్పేటువంటి అవకాశాలు లేవు. చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఇది చూడగానే మీ థంబ్నెయిల్ చూస్తే భయం వేస్తుంది. మీ జాతకాలు చెప్తున్నారా, భయపెడుతున్నారా, చంపేస్తారా, చూడాలంటే భయం వేస్తుంది. నేను ఇలా థంబ్నెయిల్ పెట్టిన తర్వాతనే మీరు నా వైపు చూస్తారు, నేను చెప్పిన మంచి విషయాలు వింటారు, మీ యొక్క జీవితాన్ని మంచిగా మలుచుకునే అవకాశం ఉంటుంది. కనుకనే ఇలాంటి థంబ్నెయిల్స్ పెడతాను. అలాగే మా ఎడిటర్లకి పెట్టమని చెప్తాను. ఎందుకంటే మిమ్మల్ని నా వైపు తిప్పుకొని మంచి విషయం చెప్పాలి కదా, గద్దించి నా వైపు తిప్పుకొని మంచి మాట చెప్పాలి. లేదా మీరు ప్రమాదంలో పడే సూచన కనబడుతుంది, అంతే తప్ప మీ నుంచి ఏదో నేను అనుభవించాలన్నటువంటి తాపత్రయం లేదు. ఈ విషయాన్ని గమనించండి. ఈరోజు మీకు ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో భగవద్గీత పారాయణం మూడు అధ్యాయాలు, ఒకటి రెండు మూడు అధ్యాయాలు చదవండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం. ఎవరికైనా బ్రాహ్మణుడికి పెసర్లు కానీ, బియ్యము కానీ, తెల్ల వస్త్రము, ఆకుపచ్చ వస్త్రము దానంగా ఇవ్వండి. చాలా మంచి శుభయోగాన్ని పొందుకుంటారు. వీరికి ఈ సమయంలో ఆరు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి ఊహించని విజయం, సంపూర్ణ ఆరోగ్యం, ఆనందయోగం, వస్తువాహన సౌలభ్యం, ధనధాన్య వృద్ధి, కొత్త వ్యక్తులతో పరిచయం, విశేషమైనటువంటి రాజ్యాధికారం, రాజకీయ నాయకులకి లాభం, మంచి మంత్రి పదవి లభించవచ్చు. కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభము, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలమైన శుభయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను అద్భుతమైనటువంటి శుభయోగాలు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి అనుకూలత. విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సోదరమైత్రి, కుటుంబ సఖ్యత, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి సూచనలు కూడా బలంగా కనబడుతున్నాయి. చాలా మంచి అనుకూలవంతమైన ఆర్థిక ఆనందాది శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పబడుతోంది. బంధుమిత్రులతో సమాగమం ఉంటుంది. విద్యార్థి విద్య విద్యాలాభం, ఉద్యోగంలో అనుకూలత, ఉన్నత పదవి పొందుకునే అవకాశం, అంటే ఉద్యోగ అభివృద్ధి పొందుకునే అవకాశం, ప్రమోషన్, ఇంక్రిమెంటు, బదిలీలు పొందుకోవచ్చును. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్య నియామకాల్లో ఉద్యోగం పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి ఎమరుపాటుగా ఉండే ప్రయత్నం చేయాలి. నోరు జారడం మంచిది కాదు. అతి సర్వత్రావర్జయే. అతి భోజనం, అతి మాట్లాడడం, అతి హాస్యం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. భక్తి భావన, మౌనము, నక్తము మీకు శుభాన్ని కలిగిస్తుంది. తల్లిదండ్రుల సేవ అదృష్టాన్ని కలిగిస్తుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది కనుక అందులో పెట్టుబడి పెట్టకండి. ఎవరికి ధనం అప్పుగా ఇవ్వకండి. ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే వంద రూపాయలు అయిన వాడికి పది రూపాయలు ఇచ్చేసి కృష్ణార్పణం అనుకోండి. అది తిరిగి వచ్చే అవకాశం లేదు. కానీ ఆ యొక్క దానం వల్ల మీకు శుభం కలిగే అవకాశం, పది రూపాయల చోట మీకు లక్ష రూపాయలు లభించే అవకాశం ఉంటుంది. అదే పుణ్యబలం అంటే. పుణ్యబలం అంటే ఏమిటి? ఇదే పుణ్యబలం అంటే ఒక వ్యక్తికి మనం తిరిగి రావాల్సినటువంటి ఆలోచన లేకుండా దానం ఇవ్వడమే పుణ్యబలం. అటువంటి దానం వల్ల మనకు పుణ్యబలం, పుణ్యబలం వల్ల మనకి వంద రెట్ల ప్రతిఫలాన్ని పొందుకుంటాం. అది భగవంతుడిస్తాడు. అలా అని ప్రతిఫలాన్ని ఆశించి నువ్వు దానం చేయకు, అది మంచిది కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా ఈరోజు మీకు కాస్త తొందరపాటుతనము, అపహాస్యం చేయడం, అంటే కింద మీద కానకుండా, కన్ను మిన్ను కానకుండా, పెద్ద చిన్న తేడా లేకుండా అనవసరంగా మాట్లాడడం నష్టాన్ని కలిగిస్తుంది. రాజకీయ నాయకులకి ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, నటీనటులకి అవమానాలు, కళాకారుల క్రీడాకారులు మోసపోయే అవకాశం, సీనియర్ సిటిజన్స్, మహిళా మండలి కూడా కష్టకాలం, మత్స్యకారులకు ఇబ్బంది, రొయ్యలు చేపలు చెల్లె వారికి నష్టం, సముద్రంలోకి చేపల వేటకి వెళ్ళకూడదు. రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూరగాయలు కానీ, మినపగుళ్ళు, చింతపండు కానీ, అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో నష్టాలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారం, హోటల్, మద్యపాన వ్యాపారాలు మూతపడే అవకాశం ఉంది తూనికలు కొలతల శాఖ వారి వల్ల. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టంగా చెప్పబడుతోంది. జాగ్రత్తగా ఉండండి. నకిలీ జ్యోతిష్కుల బెడద, నకిలీ వైద్యుల బెడద కూడా ఎక్కువగా ఉండబోతోంది. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు, పశుపక్షాదులకి అనారోగ్య సూచన, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, స్వర్ణకార, విద్యాలయ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో ఇబ్బందులు, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి నష్టకరంగా చెప్పబడుతోంది. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో తీవ్ర ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. కార్మిక సోదరులు అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈరోజు మీకు కాస్త ప్రశాంతత తక్కువగా ఉంది. భగవద్గీత పారాయణం మానసిక శారీరక ప్రశాంతతని, స్థైర్యము, ధైర్యాన్ని కలిగిస్తుంది. ఎనిమిది నుంచి పదమూడు అధ్యాయాలు చదవండి, చాలా మంచి ప్రయోజనం. అలాగే ఈశ్వర అష్టోత్తరం చదవండి, గణపతి అష్టోత్తరం చదవండి. ఎవరికైనా సరే కుడుములు చేసి దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు అనుకూలంతమైన శుభయోగాలు ఉంటాయి. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయం చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. స్థిరమైన ఆలోచన, బంధుమిత్రుల సమాగమం, ఆనందయోగం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, వాహన యోగం, విద్యాలాభం, పోటీ పరీక్షల విజయం, అకాడమిక్ పరీక్షల లాభం, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోనూ, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైన శుభయోగం. విదేశాల్లో కూడా స్థిర ఉద్యోగ ప్రాప్తి, వీసా సౌలభ్యాన్ని పొందుకోవచ్చును. విద్యార్థి విద్యార్థికి మంచి లాభాలున్నాయి. తప్పకుండా ప్రతి చోట గౌరవాన్ని పొందుకునే అవకాశం, మంచి ఆలోచన విధానం, ధార్మిక చింతన, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకునేటువంటి అవకాశం పుష్కలంగా కనబడుతోంది. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ధనము, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, సుఖము, సంతోషము, బంధులాభము, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ప్రేయసీ ప్రియుల సఖ్యత పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు, రాజకీయ రంగంలో మంచి అనుకూలత. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. తప్పకుండా మీకు ఆర్థికపరమైన, ఉద్యోగపరమైన, విద్యాభివృద్ధి పరమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, కోర్టు వివాదాల సమస్య అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు, కొత్త ఉద్యోగ లాభం, కొత్త వ్యాపార ప్రారంభాన్ని చేసుకునే అవకాశం కూడా బలం కనబడుతోంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. రాజయోగము, మహారాణి యోగము, ధనయోగము, విశేషమైనటువంటి వాహన యోగము, పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, స్వర్ణకార, విద్యాలయ వ్యాపారంలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ కలిసి రావడం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశం, రాజకీయ రంగంలో అనుకూలత, మంచి పదవి లభించే అవకాశం, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి మణి వ్యాపారంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును.
ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలకు లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు. యజ్ఞయాగాది కృతుల్లో పాలు పంచుకోవడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా తీర్థయాత్ర సేవన, వృత్తి ఉద్యోగాదులు అభివృద్ధి పొందుకునేటువంటి శుభయోగాలు. వస్తులాభము, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు. పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగం, వస్తులాభం, శుభవార్తా శ్రవణం, ఆనందయోగం, మంచి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో బదిలీలు పొందుకునే అవకాశం, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టులో వెళ్ళడం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, కళాకారులకు, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం. సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. చిట్ ఫండ్స్, వ్యాయామ, స్వర్ణకార విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లు లాభంగా ఉంటుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారంలో అభివృద్ధి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఆనందయోగం, రోగనాశనం, రుణవిమోచనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వాహన యోగం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలంగా శుభస్థితి. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం పుష్కలంగా ఉంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి ఫలితాలు విధంగా ఉన్నాయి. విద్యాలాభం, ప్రయాణ లాభం, వాహన యోగం, వస్తులాభం, ధనయోగము, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలవంతమైన శుభస్థితి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభవంతమైన శుభస్థితి, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో అనుకూలవంతమైన ధనధాన్య వృద్ధి, గొప్ప వ్యక్తులతో పరిచయం, ఇంట్లో పెద్దవాళ్లతో అనుబంధం, సంతాన యోగం, శుభకార్యాచరణ, శుభవార్తాశ్రవణం, బంధుమిత్రుల సమాగమం బలం కనబడుతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. ఈవెంట్ మైన్ వారికి ముఖ్యంగా మంచి విదేశాల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ప్రశాంతమైన జీవనం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకు అనుకూలంతో శుభస్థితి. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభం. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంత శుభస్థితి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీన రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా మంచి అద్భుతమైనటువంటి ఆత్మస్థైర్యం. రాజకీయ నాయకులకి అనుకూలవంతమైనటువంటి శుభయోగం, మంచి పదవి లభించడం, శత్రునాశనం, మిత్రలాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారుల లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, కళాకారుల, క్రీడాకారులకి, సినిమా రంగంలో సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి లాభాలు పొందుకునే అవకాశం. రైతందరికీ పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. సంతాన యోగం, కుటుంబ సఖ్యత, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, నూతన వాహన యోగం, సినిమా రంగంలో మంచి లాభాలు, దర్శక నిర్మాతలకి మంచి లాభాలు పొందుకోవడం, ఆత్మీయుల కలయిక పొందుకోవడం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారం లాభాలు పొందుకునే అవకాశాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో మంచి లాభాలు పొందుకోవచ్చు. అనుకూలవంత చోట ఆనందకరమైన వస్తువాహన సౌలభ్యం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విద్యార్థి విద్యార్థి లాభాలు, ఉద్యోగంలో అభివృద్ధి, విదేశాల్లో స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.